హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదనమాట. పొద్దునే తొమ్మిది గంటలు అయితే అయ్యింది.
నన్ను
ఇంకా గొర్రెలు అయితే గిన కొంచెం ఎండలుగా ఉన్నాయి కాబట్టి
నన్ను
తీపక్క పోదా కొంచెం.
అత్తన్న
ఎత్తిపోద్దివా ఆ మోపులా?
మోప ఎత్తబ
అత్తమ్మ దివుగాడు వస్తానాడు చూడా. గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంక ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకా గొర్రెలు అయితే లేపలేదనమాట. ఇంకా తడకలు అయితే గిన కొంచెం ఇంటి ముందరకైతే వేసేసినాము. ఎండలు ఎక్కువగా ఉన్నాయనేసి కొడతల్లో హీట్ అయితే ఎక్కువగా ఉంటుందని ఇంటి ముందర అయితే తోలుతున్నాం అనమాట. ఇంకా రోజు అయితే
నందమ్మ నీళ్ళు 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 నీళ్ళ నీళ్ళ నీళ్ళ.
ఇంకా తడకలు అయితే బాగలేదనమాట. సాయంత్రం అయితే అయిపోయింది. ఇంకా ఐదు గంటలకు అట్లా గొర్రెలు అయితే వస్తాయి కాబట్టి ఇంకా ఆవిడైతే తడకలు అయితే బాద్దాం అనుకున్నాము. ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి.